సబ్జెక్ట్లోకి రండి షాకీర్ గారు. రాకేష్ గారు మీరు ఒక నిమిషం ఆగండి, చెప్పండి షాకీర్ గారు.
వాళ్ళందరినీ తీసుకొని వస్తారు. నేను అనేది అదే మేడం. ఇప్పుడు ఏమంటానంటే జనసేన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పెట్టిన పార్టీ లేకపోతే జనసేన జనాల కోసం పెట్టిన పార్టీ అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ప్రతిసారి pawan kalyan గారు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురాకూడదు. పద్నాలుగులో అదే అన్నారు, పంతొమ్మిదిలో అదే అన్నారు, ఇరవై నాలుగులో అతను గద్దె దించాలంటున్నారు. నేనేమంటానంటే నాకు నాకు కూడా చాలా మంది కాపు మిత్రులు ఉన్నారు, నాకు కూడా చాలా మంది జనసేనలో ఇవే డిబేట్స్కి వచ్చేసే జనసేన మిత్రుడు నాకు ఉన్నాడు, చాలా ఛానల్స్ లో డిబేట్స్ చేస్తాడు నాకు మిత్రుడు. అతను ఏం చెప్తాడంటే, మేము కాపు సోదరులు ఎవరైతే pawan kalyan అభిమానులు ఉన్నామో మా సామాజిక వర్గం నుంచి మేము ఒక లీడర్ని చూడాలనుకుంటున్నాము, సమర్థవంతమైన ఒక లీడర్ని చూడాలనుకుంటున్నాము, అది చాలా సంవత్సరాల నుంచి మా ఈ కళ అని వాళ్ళు చెప్తున్నారు. ఇదే chandrababu నాయుడు గారు ఇప్పుడు మీకు ఇందాక మీరు అంటున్నారు పేపర్లో కథనాలు వస్తున్నాయని చెప్పేసి, ఇది chandrababu నాయుడు గారు ఎలా చేస్తారంటే అండి, ఫస్ట్ ఒక విషయాన్ని అతను ఏదైతే ప్రజల్లోకి తీసుకోవాలనుకుంటారో పేపర్స్కి లీక్ ఇస్తారు. లీక్ ఇచ్చేసి ప్రజల్లో ఎలా ఉంది, దాని యొక్క రియాక్షన్ ఎలా ఉందని చూస్తారు. మీరు రీసెంట్గా ఆంధ్రజ్యోతి పత్రిక తీసుకోండి, అంటే ఆ పత్రిక పేరు నేను చెప్పకూడదు, సరే చెప్పేశాను నేను.
సరే సరే షాకీర్ గారు, నేను సరే అది అది పక్కన పెడదాం.
ఆ పత్రికలు ఏం వేశారు,
నేను ఇంకో క్వశ్చన్ నేను ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతా అండి.
నేను నేను చెప్తున్నాను మేడం, మీరు మీరు అంశం పెట్టారు, అది డిబేట్లో అంశం పెట్టారు కాబట్టి చెప్తున్నాను.
అంటే ఇప్పుడు ఆ సామాజిక ఓకే ఓకే అది కాదు, ఆ సామాజిక వర్గానికి సంబంధించి అంత సానుభూతి మీకు ఎందుకండి? మరి మీ పార్టీలో మరి మీరే తీసుకొని వాళ్ళకి మరి మీ
అదేంటి మేడం, నా నా పర్సనల్గా మీరు ఎలా అడుగుతున్నారు? నా సాటి సహోదరుడు మేడం, మీరు పర్సనల్ గా నాకు సానుభూతి అంటున్నారు ఏంది? కాపులు నా సహోదరులు కాదా? కమ్మ వాళ్ళు నా సహోదరులు కాదా?
ఆహా కా అందరూ సహోదరులే అండి, అందరూ సహోదరులే.
రెడ్డి సామా నన్ను అడుగుతున్నారు మీరు.
షాకీర్ గారు షాకీర్ గారు షాకీర్ గారు మీకు ఒక క్వశ్చన్, ఒక్క
ఇప్పుడు జనసేన జనసేనకి ఆ సామాజిక వర్గం
Let
నిమిషం,
చాలా వెనుదన్నుగా ఉంది అనుకుంటున్నాం.
me complete. అర్చన గారు అడిగారు ఒక క్వశ్చన్, కాపు సోదరులు అంటే ఎందుకు మీకు అంత సానుభూతి అన్నారు?
జనసేన
Yes, there are my friends in Kapu Kapu community.
నేను ఎందుకు అడుగుతున్నాను అంటే వినండి, అంతే. అది కాదండి, జనసేన జనసేన పార్టీకి జనసేన పార్టీకి ఆ సామాజిక
ఒక్క ఒక్క విషయం ఒక్క విషయం ఒక్క విషయం
చెప్పండి.
వర్గం చాలా దగ్గరది, వాళ్ళ ఓట్లన్నీ అది
ఎస్,
షాకీర్ గారు,
గ్రాస్ చేద్దాం అనుకుంటోంది. సో మీకెందుకు అంత సానుభూతి అన్నది నేను అడుగుతున్న ప్రశ్న.
అర్చన గారు ఒక క్వశ్చన్,
అంటే నన్ను అడుగుతున్నారా మా పార్టీని అడుగుతున్నారా?
హరి మిమ్మల్ని అడుగుతున్నాను, అదే మీ పార్టీ కావచ్చు మీరు కావచ్చు. హరిరామ జోగయ్య గారు పాపం లేఖ రాశారు, ఇంత
అంటే మీ మీరు
మీరే రిప్రజెంటేటివ్,
ఉండాలనుకుంటున్నారు, ఇవన్నీ
ఎస్ ఎస్
మీ పార్టీ మీరే రిప్రజెంటేటివ్ కదా
వాటన్నిటిని
నేనేమంటానంటే చూడండి మేడం,
సార్.
ఆ పార్టీ వాళ్ళు కాకుండా మీరే దాన్ని బయటికి తీసుకొస్తున్నారు.
ఏదైతే కాపు సామాజిక అర్చన గారు అర్చన గారు చాలా చక్కని క్వశ్చన్ వేశారు మీరు. అప్పుడు కాపు సామాజిక వర్గం అనేది కూడా అందరూ గంపగత్తుగా వందకు వంద ఓట్లు pawan kalyan గారికి ఎక్కడ వేయలేదు కాబట్టి పోయినసారి pawan kalyan గారికి ఎన్ని సీట్లు వచ్చినా మీ అందరికీ తెలుసు. నేనేమంటానంటే కాపు సహోదరులు కానివ్వండి, కమ్మ వాళ్ళు కానివ్వండి, రెడ్డి కానివ్వండి, క్రిస్టియన్ కానివ్వండి, ముస్లిం కానివ్వండి, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మందిలో వీళ్ళు భాగం. వీళ్ళంతా వీళ్ళందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఒక సామాజిక వర్గాన్ని చూపిస్తూ అతను నమ్ముకున్న ఎవరైతే జన సైనికులు ఉన్నారో, అతను నమ్ముకున్న అతను ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో, అతను నమ్ముకున్న అతని సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ మోసం చేయడం అనేది చాలా దారుణ పరిస్థితి. మీకెందుకు కన్సర్న్ అంటున్నారు? అవునండి, వాళ్ళు మాతో పాటు ఈ ఆంధ్ర రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రజలు కాబట్టి నాకు నాకు కన్సర్న్ ఉంటుంది,
మీరెవరు సార్ డిసైడ్ చేయడానికి?
సరే
నాకు
మీరెవరు సార్ డిసైడ్ చేయడానికి?
రమేష్ గారు రమేష్ గారు
ఖచ్చితంగా కన్సర్న్ ఉంటుంది.
మీరెవరు
కూడా ఒక ప్రశ్న అడుగుతారు.
కౌంటర్ ఇవ్వకూడదు,
షాకీర్
రమేష్
కన్సర్న్ చెప్పండి,
గారు, షాకీర్ గారు
గారు, షాకిర్ గారు ఒక నిమిషం ఆగండి. రమేష్ గారు మీరు ఇప్పుడు
ఖచ్చితంగా నాకు కన్సర్న్ చెప్తాను.
మీరెవరు?
అడగండి.
గారు అంత అంత ప్రేమ
షాకీర్ గారు మీరెవరు డిసైడ్
మీ ఏమండి గారు మీరు
ఉంటే
నువ్వు ఆపే,
ఆగండి,
జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా
నువ్వు ఆపు, నువ్వు
రాకేష్ గారు మీరు
చేసి
ఆపు రాకేష్, ఆపు,
ఆగండి. జనసేన
కాపులకి సీట్ ఇమ్మనండి,
నువ్వు ఆపోయా,
పార్టీకి సంబంధించి రమేష్ గారు
కాపులకి ముఖ్యమంత్రి సీట్
నువ్వు ఆపు.
ఉన్నారు, రమేష్ గారు మాట్లాడతారు.
ఇమ్మనండి. అంత
షాకీర్ గారు మీరు
ఏం వచ్చేట్టు
ప్రేమ ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి
ఆగండి. రాకేష్ గారు, రాకేష్ గారు మీరు
దమ్ము ధైర్యం ఉంటే ఏం
రాజీనామా
ఆగండి.
చేయాలా?
చేసి కాపులకి ముఖ్యమంత్రి
ఏం చేయాలి చెప్పు.
రాకేష్ గారు
నీకు దమ్ము ధైర్యం
సీట్ ఇమ్మనండి.
రాకేష్
మీరు ఆగండి,
ఉంటే
గారు ఒక్క నిమిషం,
రమేష్ గారు అడుగుతున్నారు
మేము
నూట నలభై ఒక్క
కదా.
వద్దన్నామా?
సీట్లయ్యా మీ టీడీపీ పార్టీ తల కింద
రాకేష్ గారు ఒక్క నిమిషం ఆగితే
మేము వద్దన్నామా?
తల కింద పెట్టి కాళ్ళు
మా నిర్ణయాలు
రాకేష్ గారు మీరు ఆగండి,
పైకెత్తినా యాభై ఒక్క సీట్లు ఉంటావు,
మీకెందుకు? మీ నిర్ణయాలు ఏంటో మీరు
రమేష్ గారు అడుగుతున్నారు కదా.
అర్థమైందా?
చెప్పండి.
తల
రాకేష్ గారు మీరు ఒక్క నిమిషం
మీ
కింద పెట్టి కాళ్ళు పైన
ఆగండి.
నిర్ణయాలు ఏంటో మీరు చెప్పండి.
పెట్టినా నీ పార్టీకి సున్నా.
మా నిర్ణయాలు మేము తీసుకుంటాం.
కాదండి, ఆయన ఒక వాల్యుబుల్ ప్రశ్న
ఇంకా టీడీపీ
మేము జనసేన
వస్తారు, ఆయన సమాధానం
నువ్వు
కలిసి నిర్ణయాలు
చెప్తారు, మీరు
రేపు నీ
తీసుకుంటాం.
రా
నాయకులు మొత్తం రోడ్ల మీదకి
ఆగండి.
నిర్ణయాలు ఏంటో చెప్పండి.
రావాలా? నీ పరిస్థితి ఏందో చూసుకో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత.
బ్రదర్ ఒక్క నిమిషం, రాకేష్ రాకేష్ ఒక్క నిమిషం ఆగితే నేను ఆయన కొన్ని క్వశ్చన్లు అడగాలి షాకీర్ గారిని.
రాకేష్ గారు మీరు ఒక్క నిమిషం ఆగండి. రాకేష్ ఒక్క నిమిషం, రమేష్ గారు మీరు అడగండి, అడగండి.
అడగండి, అడగండి సార్, అడగండి.
షాకీర్ గారు, ఇందాక మీరు హరిరామ్ జోగయ్య గారు లెటర్ రాశారు అన్నారు. హరిరామ్ జోగయ్య గారి లెటర్లు అనేక లెటర్లు ఫేక్ లెటర్లు మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు రిలీజ్ చేసిన సందర్భాలు ఈ రాష్ట్రంలో చాలా మంది చూశారు. హరిరామ్ జోగయ్య గారు ఇది చాలా ఫేక్ లెటర్స్ వస్తున్నాయి నా పేరు మీద ఆయన ప్రకటించింది కూడా జరిగింది. అది ఒక పక్కన పెడితే ఇవాళ కాపు కమ్యూనిటీ గురించి మీరు కానీ లేదా ఇంకో పార్టీ వారు కానీ ఇంకొకరు కానీ ఏమి ముసలి కన్నీరు దయచేసి కార్చవద్దని మీకు చెప్తా ఉన్నాను. కాపులకి పూర్తిగా ద్రోహం చేసిన పార్టీలో ముఖ్యమైన పార్టీ ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ. డైరెక్ట్ గా కాపులకి రిజర్వేషన్ ఇవ్వనని చెప్పిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అలాగే వాళ్ళు చదువుతున్న విద్యా దీవెన తీసేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. కాపుల ఉపాధి జీవన విధానాలు అన్నింటినీ కూడా పూల దూసేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇవాళ ఇసుక రేట్లు పెంచి ఏదైతే జనజీవన స్రవంతిలో ఎక్కువ శాతం కాపులు, ఒక్క నిమిషం ఆగండి షకీర్ గారు, మీరు ఆగండి, టాపిక్ ఏం డైవర్ట్ అవ్వట్లేదు, టాపిక్ లోనే ఉన్నాను.
ఇసుక టాపిక్ డైవర్ట్ అవుతుంది.
మీరు కులం ఎత్తారు కాబట్టి కులం గురించి చెప్తున్నాను. అలాగే ఎక్కువ జీవనోపాధి ఏదైతే టాపీ మేస్త్రులుగా కావచ్చు, ప్లంబర్లుగా కావచ్చు, మిగతా అనేక విధానంగా రోడ్ల మీద చేస్తున్న ఎక్కువ మంది శ్రమజీవులుగా ఉన్నటువంటి కాపు కమ్యూనిటీని పూర్తిగా నాశనం చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇవాళ ఏ విధమైన ఉద్యోగ మౌలిక వసతులు కూడా కల్పించకుండా, ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా కాపుల్ని ఒక రాజకీయ వస్తువుగా మాట్లాడుతూ, మీరు మాట్లాడుతూ మీరు మాట్లాడుతూ అలాగే మీ పార్టీ కూడా మాట్లాడుతూ ఇవాళ మాట్లాడుతున్న విషయాన్ని మీరు పక్కన పెట్టాలి.
ఓకే, మీరు ఒక క్వశ్చన్ అడుగుతానన్నారు. సరే రైట్ అండి,
అలాగే కాపులు pawan kalyan కి రిప్రజెంటేటివ్ కాదు, pawan kalyan కాపు కులానికి రిప్రజెంటేటివ్ కాదనే విషయం మీరు ముందు గ్రహించండి. పూర్తిగా రాజకీయం తీసుకుంటే pawan kalyan వచ్చేసరికి కాపులు అయితే వైఎస్ఆర్సీపీ, జగన్ వస్తే రెడ్ల పార్టీ, అది అది పూర్తిగా రెడ్లకు సంబంధించిన పార్టీ అని మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఎంతసేపు pawan kalyan అనగానే కాపుల గురించి ఎందుకు ఎత్తుతారు? మీరు మాట్లాడితే ఆయన ప్రజల గురించి వచ్చాడు, ప్రజల గురించి మాట్లాడాలి. మీకు దమ్ము ధైర్యం లేదు, మాకు చిత్తశుద్ధి లేదు, మేము కులాన్ని అంటే బతుకుతాం అనుకుంటే మాత్రమే కులం గురించి మాట్లాడమని వాళ్ళ షాకీర్ గారికి చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు డిబేట్ ని డైవర్ట్ చేస్తూ ఒక కులానికి ఆపాదిస్తూ తీసుకొస్తుందండి ఈ డిబేట్ సమంజసమైన డిబేట్ కాదని షాకీర్ గారికి తెలియజెప్తూ, అలాగే ఇవాళ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ దిగిపోవాలని ప్రజలందరూ ఎందుకు కోరుకుంటున్నారంటే కరెంటు బిల్లు దగ్గర నుంచి, కనీసం ఆడావిడ ఇంట్లో ఆయిల్ బిల్లు దగ్గర నుంచి, నూనె వంట నూనె దగ్గర నుంచి, నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి, అదే కరెంటు బిల్లు ఇప్పటికి ఐదు సార్లు ఆరు సార్లు పెంచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ని, అలాగే బస్సు ఛార్జీలు పది సార్లు పెంచినటువంటి గవర్నమెంట్ ని, రోడ్లు కనీసం వేయనటువంటి గవర్నమెంట్ ని అర్జెంట్ గా దించి కింద పెట్టాలని, అలాగే ఒక్క ఉద్యోగ అవకాశం కూడా జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వని ఈ గవర్నమెంట్ లో పూర్తిగా మౌలిక వసతుల మీద కాకుండా ఏదో డబ్బు పంచుతున్నాననే ఒక మీటన
రైట్ రైట్ మాట్లాడరా?
ఓకే రైట్ అండి,
ఓటుకు మీట ప్రతిదానికి మీటర్ వస్తున్నాడు కదా, ఇప్పుడు ఓటుకు కూడా మీటర్ వస్తాడా డబ్బులు ఇచ్చి? ఇప్పుడు ఓటుకు నోటు మీటర్ కార్యక్రమం మీరు ఎదురు తీసుకొస్తున్నారు వాలంటీర్లు ఉపయోగించి, ఇవాళ వాలంటీర్లు వాడుకుంటూ రాజకీయం చేయాలని కోరుకుంటున్నటువంటి ఇది మీరు సరదాగా మాట్లాడితే కుదరదు షాకీర్ గారు.
ఓకే అండి,
అబద్ధాల పుట్టుకో మీరు వచ్చి
అయిపోయిందా?
సమాధానం ఇస్తాను,
కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను.
సమాధానం ఇస్తాను.
ఓకే అండి
అర్చన గారు
చెప్పండి.
షాకీర్ గారు, షాకీర్ గారు మనం రాజశేఖర్ గారు ఇంకా అంటే ఆయన వ్యూ తీసుకున్నాక మీరు దీని గురించి చెప్తే బెటర్ అండి.
మాట్లాడమంటారు?
ఓకే లేకపోతే చెప్పండి
చెప్పండి.
ఇక కులాల గురించి అయితే డిబేట్ వద్దు మేడం గారు, అర్చన గారు కులాల గురించి అయితే డిబేట్ వద్దు.
చెప్పండి. ఓకే ఓకే ఓకే
ఆయన చెప్పాలనుకున్నది మాకు ఉమ్మడి ఉమ్మడి ఇప్పుడు రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి, ఒక పార్టీ నువ్వు ఎదుర్కోగలవా లేవా?
సరే ఓకే చెప్పండి చెప్పండి షాకీర్ గారు. Okay right okay right right Ramesh గారు ఆగండి, అడిగారు కదా మీరు, మీరు ప్రశ్న
YSRCP పార్టీగా janasena tdp ఎదుర్కోగలవా లేవా అది
ఇప్పుడు బలవంతులం
వేస్తారు, షాకీర్ గారు చెప్తారు. ఒక
చెప్పండి షాకీర్ గారు.
కాబట్టే మేము ఒక్కళ్ళు ఉన్నాం, బలహీనులు కాబట్టే మమ్మల్ని ఎదుర్కోలేరు
నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
బలవంతులు అయితే మీరంత భయపడరు.
కాబట్టే మీరు రెండు పార్టీలు, మూడు పార్టీలు, నాలుగు పార్టీలు అయితే అన్ని పార్టీలు అందరు కలిసి వస్తున్నారు.
అలా అప్పుడు అప్పుడు మీరు భయపడకండి, మీరు భయపడకండి, మీరు భయపడకండి, మీరు భయపడకండి.
మేము ప్రజలతో పొత్తులో ఉన్నాం, మాకు మాకు పొత్తులు అవసరం లేదు, మీకు సీన్ లేదు కాబట్టే మీకు ఎవరు భయపడితే పది మంది వస్తున్నారో తెలుసు, మేము ఒక్కళ్ళమే వస్తున్నాం, భయపడే అవకాశం లేదు.
మీకు మాకు సీన్ ఉందో లేదో మీరు ఆ పదాలు వాడకండి, దయచేసి ఆ పదాలు వాడకండి. సీన్ లేదు ఈ పదాలు మాట్లాడకండి షాకీర్ గారు.
మాకు ఒకటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో మేము పొత్తులో ఉన్నాం.
ఆ మీకు మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎందుకు దొరకట్లేదు?
మీలాగా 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 ఒకరిని ఎదుర్కోవటానికి నలుగురు ఐదు కలిసి రావాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు.
మీ మీ పార్టీ నుంచి మీ పార్టీ నుంచి మీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఇంటికి వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేలు పోటీ చేయమని ఇంటికి వెళ్ళిపోతున్నారు.
ఇది మీరు మీ మీరు నలుగురు ఐదుగురు కలిసి నలుగురు ఐదు కలిసి వచ్చినా కూడా పర్వాలేదు.
ఎమ్మెల్యే పార్టీలు మీ పార్టీలో పోటీ చేయడానికి ఒక ఎమ్మెల్యే కూడా ఎందుకు దొరకట్లేదు?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే రిపీట్ అయిందో రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ అదే రిపీట్ అవుతుంది.
మీ పార్టీలో పోటీ చేయడానికి ఒక ఎమ్మెల్యే ఎందుకు దొరకట్లేదు? మీరు యాభై మందిని ఎమ్మెల్యేకి ఎందుకు అవకాశం ఇచ్చారు?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది.
మీ వల్ల కాదని కాబట్టి కదా.
There is no doubt.
అది మీ భ్రమ, అది మీ భ్రమ, అది మీ భ్రమ, అది మీ భ్రమ.
బలహీనులు మీరు, అదే ఆ సరే, మీరు ఎవరి భ్రమ ఏంటనేది ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత తెలుస్తుంది ఖచ్చితంగా.
ఆ డెఫినెట్ గా ఈ ఇరవై ఇప్పుడు ఇవాళ వచ్చిన టీడీపీకి వచ్చిన ఇరవై మూడు సీట్లు కూడా మీకు రావు, అది కూడా చెప్తాను.
ఎస్, చూద్దాం, కలుద్దాం. ఇదే ఇదే చివరి డిబేట్ కాదు కదా, మీరు వస్తా ఉంటారు డిబేట్స్ కి, మళ్ళీ మాట్లాడదాం, ఖచ్చితంగా కలుద్దాం, మళ్ళీ అది రిమైండ్ చేస్తాను మీకు ఖచ్చితంగా.
డెఫినెట్ గా సార్, డెఫినెట్ గా మీరు ఓడిపోయి మేము గెలిచిన మేము గెలిచి అధికారంలో మేము వస్తాం, మీరు ఓడిపోయి రండి.
అనలిస్ట్ గారు మాట్లాడతారు, మళ్ళీ మనం మళ్ళీ మనం మాట్లాడదాం. నేను మీ మీకు కూడా కొన్ని క్వశ్చన్లు ప్రశ్నలు సంధిస్తాను. రైట్,
ఆ రండి సార్, రండి రండి.
ఏంటండి ఇప్పుడే అడగబోతున్నారా మీరు ఏమన్నా షాకీర్ గారు?
అర్చన గారు, లేదు మీరు అనలిస్ట్ గారు మాట్లాడాలి కదండి, నాకు డిబేట్ సెన్స్ ఉంది, మధ్యలో దూరే అలవాటు నాకు లేదు.
అదే అదే ఓకే రైట్ అండి. మరి ఇప్పుడు మనం మనం ఇవాళ.